కర్నూలులో భారీ ర్యాలీ చేపట్టిన యూత్. త్వరలో 25 aug 15th రాబోతుంది. సో అందుకని చెప్పేసి మువ్వుల జెండాని దాదాపుగా 1.1 kilometers పొడవున్న ఈ జెండాని ఇక ర్యాలీ చేశారు. ఈ దృశ్యాలు మనకు కనిపించే ప్లేస్ సుంకేసుల రోడ్డుకి వెళ్తున్నట్టు కనిపిస్తుంది కదా, సో అక్కడేనండి జరిగింది. సో ఆ ఏరియాలో ఫుల్ ట్రాఫిక్ జామ్ మామూలుగా కావట్లేదు. అదేవిధంగా 1.1 kilometer అంటే మామూలు విషయమా? సో ఫ్లాగ్ ఇక మామూలు కాదు రికార్డ్. పోయినసారి కన్నా ఈసారి కూడా చాలా పెద్దగానే కట్టేశారు. ప్రజెంట్ ఇక్కడ క్లైమేట్ కూడా చాలా కోల్డ్గా ఉంది. సో చూస్తున్నాం కదా, వర్షం పడేలా అనిపిస్తున్నా కూడా ఎవ్వరు కూడా వదలకుండా జెండాని తీసుకుని వెళ్తూనే ఉన్నారు. ప్రజెంట్ మనం చూసిన ఈ విజువల్స్తో మనకు చాలా కనిపించేటివి ఏంటంటే, ఇక్కడ స్కూల్ ఉంది కదా, సో ఆ స్కూల్ పిల్లలు, సెయింట్ జోసెఫ్ స్కూల్. సో మొత్తానికైతే ఈ మువ్వల త్రివర్ణ పతాకాన్ని 1.1 kilometer అంటే మామూలు విషయం కాదు. సో మీలో ఎంతమంది ఈ విజువల్ చూస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రజెంట్ ఇంత పెద్ద జెండాని ఇంకా ఎక్కడైనా ఎగరేశారా, లేకుంటే కర్నూలులోనే ఎగరేశారా? దాన్ని బట్టి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. సో మొత్తానికైతే మీలో ఎంతమంది ఆగస్ట్ 15thని సెలబ్రేట్ చేసుకుంటున్నారు మీ మీ స్కూళ్ళల్లో? సో అదేవిధంగా ఇలాంటి ఫ్లాగ్స్లో మీలో పాల్గొన్నారా? పాల్గొంటే కింద కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి djsam2.0. So ఖచ్చితంగా కర్నూలులో ఉన్న వాళ్ళైతే చూస్తూ ఉంటారు ఈ విజువల్స్. సో ఈ అబ్బాయి అయితే చాలా ఉధృతమయ్యారు, ఎందుకంటే చెప్పేసాడు భయ్యా భారతదేశం గురించి తన. ఇక మీరు చూస్తున్న ఈ విజువల్స్లో మీరు బాగా గమనించిన కొన్ని విషయాల్ని ఇక్కడ మన కామెంట్ బాక్స్లో సెక్షన్స్ ఉంటాయి కదా, సో అక్కడ మెన్షన్ చేసుకోండి. ఇంకోటి ఏమిటంటే, ఈ ర్యాలీ చేయడం వల్ల పెద్ద ట్రాఫిక్ అయింది, మామూలు కాదు. దాదాపు ఒక 35 మినిట్స్ లాగా ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. సో ఎప్పుడు ట్రాఫిక్ జామ్ కానీ ఏరియాలో ఇంత భారీ ట్రాఫిక్ అంటే మామూలు విషయం కాదు. సో మొత్తానికి చూస్తున్నాం కదా, దారి పొడవునా వెహికల్స్ అన్ని ఇక్కడనే అయిపోయాయి. సో మొత్తానికి అయితే వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.